వికారి నామ సంవత్సరంలో కుంభరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వికారి నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 5 గాను, వ్యయం 2 గాను, రాజ్యపూజ్యం 5 గాను, అవమానం 4 గాను ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4వ పాదంలో, ఇంకా శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారికి కుంభరాశి వర్తిస్తుంది. అలాగే ఈ వికారి నామ సంవత్సరంలో కుంభరాశి వారికి గురుగ్రహ సంచారం అనేది ఏప్రిల్ 22వ తేదీ వరకు కూడా సువర్ణమూర్తిగా ఉన్నప్పటికీ ఏప్రిల్ 22వ తేదీ నుంచి నవంబర్ 4వ తేదీ వరకు మాత్రం సామాన్యమైన ఫలితాలను అందిస్తుంది. గురుగ్రహం యొక్క ప్రభావం అనేది నవంబర్ 5వ తేదీ నుంచి ఈ వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా మీకు ఖర్చులు ఎక్కువగానే ఉండబోతున్నాయి. ఇంకా గురుగ్రహ సంచారం అనేది కుంభరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. శనిగ్రహ ప్రభావం అనేది ఈ సంవత్సరం ముఖ్యంగా కుంభరాశి వారికి జనవరి 23వ తేదీ నుంచి ఏళ్ళనాటి శని ప్రారంభం కాబోతుంది. అంటే వీరికి ఈ సంవత్సరం చివరలలో ఖర్చులు ఎక్కువగానే ఉండబోతున్నాయి. ఈ సంవత్సరం కుంభరాశి వారు శనిగ్రహ ప్రభావం కారణంగా జనవరి 24వ తేదీ నుంచి కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ రాహు యొక్క ప్రభావం అనేది కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. అయితే కేతువు యొక్క ప్రభావం అనేది ఈ సంవత్సరం కుంభరాశి వారికి లాభస్థితిలో ఉంటుంది. మొత్తంగా కూడా కుంభరాశి వారు ఈ సంవత్సరం గురుగ్రహ ప్రభావం కారణంగా రాజ్యపూజ్యం అంటే గౌరవ మర్యాదలను పొందినప్పటికీ ఇంకా గురుగ్రహ కారణంగా లాభ రాశి సంచారం కారణంగా అఖండమైనటువంటి విజయాలను పొందినప్పటికీ కూడా శనిగ్రహ ప్రభావం కారణంగా మాత్రం కొంతమేర ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు ధనలాభం ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా శనిగ్రహ సంచారం కారణంగా సంవత్సరం చివరలలో మీకు ఖర్చులు మాత్రం ఉండబోతున్నాయి. అలాగే ఈ సంవత్సరం మీరు సంపాదించేటువంటి ఆదాయం మాత్రం స్థిరత్వంగా ఉండడం కోసం ఈ సంవత్సరం జనవరి లోపుగానే స్థిర ఆస్తిని కొనుగోలు చేయడం మంచిది. అలాగే ప్రస్తుతం మీరుంటున్నటువంటి ప్రదేశం నుంచి మారేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ. అలాగే ఈ సంవత్సరం రాహు యొక్క ప్రభావం కారణంగా సంతానం విషయంలో శుభవార్త వింటారు. వారికి సంబంధించి కొంతమేర ఖర్చు ఎక్కువగానే చేసినప్పటికీ వారి ఉన్నతికి అది ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. కేతు గ్రహం యొక్క లాభ సంచారం కారణంగా ఈ సంవత్సరం మీకు ధనలాభం అధికంగానే ఉంటుంది. అలాగే కేతువు యొక్క ప్రభావం కారణంగా అఖండమైనటువంటి గౌరవ మర్యాదలను పొందుతారు. కానీ ఈ సంవత్సరం ముఖ్యంగా ఏలనాటి శని జనవరి 24, 2020 నుంచి ప్రారంభం అవుతున్న కారణంగా చాలా జాగ్రత్తగా మాత్రం వ్యవహరించాలి. ఏలనాటి శని దోష నివారణ కోసం ఈ సంవత్సరం మీరు శనీశ్వర మంత్ర జపాలను జపించడం మర్చిపోకూడదు. ఇంకా శనివారం రోజున అంటే జనవరి 24వ తేదీ తర్వాత నుంచి ప్రతి శనివారం రోజున శనీశ్వరునికి అభిషేకం చేయించడం చాలా మంచిది. అలాగే ఈ సంవత్సరం మీకు అంటే అంటే కుంభరాశికి చెందిన వారికి జీవితం యొక్క విలువ తెలుస్తుంది. ముఖ్యంగా జీవితానికి సంబంధించి భవిష్యత్తులో స్థిరపడడానికి సంబంధించి ఎక్కువగా ఆలోచనలను చేస్తారు. అధికార వర్గాలతో ఉన్నతమైనటువంటి పదవులు కలిగినటువంటి వారితో ఈ సంవత్సరం మీకు పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ప్రతి దాంట్లో కూడా ప్రతిదీ కూడా కష్టపడి పూర్తి చేయాలి అని అనుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలను పొందుతారు. అలాగే మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పలుకుబడి పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావం కారణంగా ప్రతి విషయం పట్ల ఎక్కువ ఆసక్తిని, ఎక్కువ ఆకర్షణను చూపిస్తారు. ఆత్మీయుల నుంచి మంచి గౌరవ మర్యాదలను పొందుతారు. ఉన్నత స్థితిలో ఉంటారు. బంధుమిత్రుల యొక్క ఆదరణ మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే చేసేటువంటి పనులలో మీరు సాధించగలను అనేటువంటి పట్టుదల ఇంతకు ముందు కన్నా మీకు ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మీకు నరఘోష అంటే నర దృష్టి తగిలే అవకాశం కూడా ఉంది. అయితే దానిని లెక్క చేయకుండా కొంతమేర మీరు ఖర్చు చేసినట్లయితే ఆ నర దృష్టి నుంచి కూడా మీరు తప్పించుకోవచ్చు. ఇంకా కుంభరాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో ప్రతి విషయంలో కూడా విజయం కలుగుతుంది. ప్రతి పనిలో కూడా ముందుంటారు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు అంటే న్యాయస్థాన పరంగా తీర్పు రావలసి ఉన్న వారికి ఈ సంవత్సరం విజయం కలుగుతుంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారు కూడా ఈ సంవత్సరం ఆరోగ్యవంతులవుతారు. ముఖ్యంగా వారి అనారోగ్య సమస్య అనేది తీరిపోతుంది. ఇంకా ఈ సంవత్సరం మీకు గ్రహస్థితి కారణంగా మంచి ఔన్నత్యము, ఇంకా ఆనందకరమైనటువంటి గృహ జీవితాన్ని ఈ సంవత్సరం మీరు అందుకోబోతున్నారు. ఇంకా కుంభరాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో వీరిని చూసి ఈర్ష్యపడేవారు, అసూయపడేవారు పెరగబోతున్నారు. అయితే ప్రతి విషయంలో కూడా మీరు చూసి చూడనట్టుగా ఉండడం మంచిది. ఈ సంవత్సరం మీ యొక్క ప్రతి ఆశయం కూడా నెరవేరుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా మీ యొక్క అంచనాలు అనేవి అస్సలు తప్పవు. మీ గురి అస్సలు తప్పదు. అలాగే ఈ సంవత్సరం మీకు పట్టుదల, కార్యదీక్ష మరింతగా పెరుగుతుంది. నలుగురి మధ్యలో గౌరవ మర్యాదలను, మన్ననలను పొందుతారు. ఇంకా కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అప్రయత్నంగానే ఈ సంవత్సరం మీకు ధన లాభం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే కొంతమేర ఖర్చులు కూడా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు పొందినటువంటి ఆదాయాన్ని స్థిర ఆస్తి కొనుగోలు కోసం ప్రయత్నం చేయడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మహోన్నతిగా ఉంటుంది. ముఖ్యంగా పై అధికారుల నుంచి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే కొత్త ఇంటిని కొనుగోలు చేయాలి, ఇంకా కొత్త ఇంటి నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఈ వికారి నామ సంవత్సరంలో నూతన గృహ ప్రవేశం చేస్తారు. రాజకీయ రంగానికి చెందిన వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం జనవరి తర్వాత నుంచి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాజకీయ రంగానికి చెందిన కుంభరాశి వారు ఈ సంవత్సరం జనవరి తర్వాత నుంచి అసలు ఎన్నికలలో పోటీ చేయకపోవడమే మంచిది. అది మీకు ఖర్చునే మిగులుస్తుంది తప్ప ఎలాంటి ఆదాయాన్ని అందించకపోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. గురుబలం అనుకూలంగా ఉన్న కారణంగా విద్యార్థులకు ఈ సంవత్సరం జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అంత దృష్టి ఉంటుంది. అలాగే మంచిగా మీరు అనుకున్నటువంటి దాంట్లో మంచి సీటును పొందగలుగుతారు.
వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు కూడా అనుకూలమైనటువంటి మంచి ఆదాయాన్ని అందించుతాయి. అలాగే కౌలుదారులకి కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయ రంగానికి చెందిన వ్యవసాయదారులు ఈ సంవత్సరం ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా అన్ని రంగాలకు చెందిన వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి. హోల్సేల్, రీటైల్ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి లాభాలను అందుకుంటారు. ఇంకా జాయింట్ వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అయితే కాంట్రాక్ట్ మీద పనిచేసే వారు మాత్రం కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. రైస్ మిల్లర్లకు ఇంకా హోటల్ వాణిజ్య రంగానికి చెందిన వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. కళారంగానికి చెందిన వారు ఈ సంవత్సరం జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. మంచి అవకాశాలను అందుకుంటారు. అలాగే నూతన గృహ ప్రవేశం చేస్తారు. వికారి నామ సంవత్సరంలో కుంభరాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య 8. అలాగే కలిసి వచ్చేటువంటి తేదీలు 2, 3, 6, 9 తేదీలు. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ వికారి నామ సంవత్సరంలో కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి పనులను, శుభకార్యాలను కానీ చేయాలి అనుకుంటే, ఇంకా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు కానీ చేయాలి అనుకుంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి మంగళ, శుక్ర ఇంకా సోమవారాలు అత్యంత అనుకూలించేటువంటి వారాలు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.